Welcome to APTODAY NEWS. ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరిన పారిశ్రామిక ప్రాంతం బాక్సింగ్ యువకులు గుత్తుల మధుబాబు ఆధ్వర్యంలో 300 యువతతో పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన మధుకి విశాఖపట్నం నియోజకవర్గ తెలుగు యువత ఉపాధ్యక్షుడిగా పదవి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గణబాబు గారికి నాతో పార్టీలో జాయిన్ అయిన బాక్సర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గంలో క్రీడాకారులను ఎన్నో విధాలుగా ప్రోత్సహిస్తూ రాష్ట్రంలో కాకుండా దేశంలోనూ మరియు ఇంటర్నేషనల్లో కూడా క్రీడల్ని ప్రోత్సహించే గణబాబు గారికి మించిన వారు లేరని తెలుపుతూ గతంలో ఆయన చేసిన అభివృద్ధిని చూసి మా క్రీడాకారులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం అయినదని తెలుపుతూ రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపుకు నా వంతు కృషి చేస్తానని తెలియజేయడం అయింది.
కోసం యువతకి ఉద్యోగాలు లేవు, యువతకి అప్పుల్లో ముంచుతున్నాడు, జాబ్ క్యాలెండర్ అన్నాడు. జాబ్ క్యాలెండర్ అంటే తెలుసు కదా, ఆయన జనవరి 1కి జాబ్ క్యాలెండర్ అన్నాడు. క్యాలెండర్ అంటే మన క్యాలెండర్ చూస్తాం కదా తేదీలు. జాబ్ క్యాలెండర్ అని ఈయన ఎందుకు అనౌన్స్ చేశాడంటే ఎలక్షన్ హామీగా జాబ్ క్యాలెండర్ అంటే జనవరి 1వ తారీఖు ఆ సంవత్సరంలో అన్ని నెలల్లో ఏ నెలకి ఏ శాఖలో ఉద్యోగాలు ఇవ్వగలుగుతాడు, ఏ ప్రైవేట్ రంగాన్నో లేకపోతే ప్రభుత్వ రంగంలో ఎన్ని పరిశ్రమలు వస్తాయి అవన్నీ కూడా ఈ సంవత్సరంలో ఇన్ని ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ముందుగా క్యాలెండర్ అనౌన్స్ చేస్తారంటే యువత అంతా ఓహో అయితే ఎన్ని ఉద్యోగాలు ఇస్తారో సంవత్సరం ముందే చెప్పేస్తాడు, ప్రతి జనవరి 1ని కూడా చెప్పేస్తానని చెప్పి ఎన్నికలకు వచ్చాడు ఆయన. ఎన్నికలు అయిపోయింది, జాబ్ క్యాలెండర్ 2020 అయిపోయింది, 21 అయిపోయింది, 22 అయిపోయింది, 23 అయిపోయింది, 24 జనవరి 1 కూడా అయిపోయింది. జాబ్ క్యాలెండర్ మాట దేవుడేరు కానీ సాక్షి క్యాలెండర్ మాత్రం అందరి ఇళ్లలో ఉంది. కాబట్టి మీ అందరికీ ఆలోచించాల్సింది ఉద్యోగ అవకాశాలు కలిగించలేరు. ఆ మాటతో అధికారంలోకి వచ్చేసాడు జగన్ రెడ్డి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒకటే, యువతకి ఉద్యోగ అవకాశాలు లేవు, అప్పులు తెచ్చేశాడు రాష్ట్రంలో. ఆ అప్పు వల్ల ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అనుభవం ఉన్నాడు, ఆ అప్పులు తీరి మరలా మనందరికీ భారం లేని బతుకులు ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే వారు కూడా మనకు మద్దతు పలికారు. కాబట్టి మీ అందరూ కూడా మాకు ఈరోజు మద్దతు తెలిపినందుకు ప్రతి ఒక్కరిని కూడా స్వాగతిస్తూ, ముఖ్యంగా మధు కానీ, స్వరూప్ కానీ, మన సాయి కుమార్ కానీ అందరికీ ముగ్గురికి కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, వారితో వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున స్వాగతిస్తూ, మీరు ఎన్నికలయ్యేదాకా రాబోయే తరాల వారికి కానీ క్రీడాకారులు కానీ ప్రభావితం చేస్తూ మీరందరూ కూడా మా మద్దతు నిలుస్తూ, మే 13 ఎన్నిక ఓటింగ్ దగ్గర పోలింగ్ స్టేషన్స్ దగ్గర కూడా ఇదే ఉత్సాహాన్ని మీరు చూపాలని చెప్పి తెలియజేసుకుంటూ thank you, thank you.
ఒక్క నిమిషం కూర్చోండి సార్, ఒక్క నిమిషం.
మీరందరూ ఇప్పుడు సార్ చెప్పిన పాయింట్ అర్థమైంది కదా నాన్న. మనం ఏదైతే ఆ రోజు గణబాబు గారు ఓటింగ్ జరుగుతుందో ఆ రోజు మీరందరూ ఇదే ఉత్సాహంతో చాలా స్పీడ్ గా మనం పనిచేయాలి. ఒకసారి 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 మధుకి సార్ ఇప్పుడు కొండ వేసి తెలుగుదేశం పార్టీలో సాగర స్వాగతం పలుకుతున్నాం. ఒక్కసారి అందరూ చప్పట్లతో విజులతో అందరూ కూడా చేయాలి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఈ సందర్భంలో ఒక విషయం మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఒక విషయం ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఓటు వేయడానికి మన దగ్గరకు వస్తున్నారు కదా, ఈ రోజు తన తల్లి చెల్లి వందు ఓటేయమనండి, ఆ తర్వాత మనల్ని ఓటు అడగడానికి రమ్మని చెప్పండి. ముందు వాళ్ళు ఓటేయాలి కదా. ఓకే, మరి ఈ సందర్భంలో మన అందరినీ కాదు ఒకసారి ఇంకా జాయిన్ అందరినీ జాయిన్ చేసుకున్న తర్వాత మనం ఫోటో సార్ అందరు జాయిన్ అయిపోతారు. సంజును నాన్న ఒక్కొక్క పేరు సంజుని పిలు. సంజు ఒకసారి వేదిక మీద రావాల్సిన కోరుతున్నా. సంజు ఫాస్ట్ గా నాన్న నువ్వే పేర్లు చదువుతావా? తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవుతున్నారు అందరూ లైన్లోకి రావాలి. అందరూ లైన్లోకి వచ్చాను నాన్న. సంజు, మనోజ్, లీలా ప్రసాద్, హరీష్, ఉదయ్, చైతు అందరినీ వేదిక మీద లైన్లో రావాలి అందరూ, మొత్తం అందరూ కూడా. అఖిల్, సాయి, తరుణ్, చింటూ అందరూ ఇక్కడికి వెళ్ళాలి. లైన్లోకి వచ్చాము. జాయిన్ అవ్వాల్సిన వాళ్ళందరూ లైన్లో రావాలి. ఫాస్ట్ గా ఫాస్ట్ గా రావాలన్న సార్కి టైం అవుతుంది. ఓకే, దీపక్, సతీష్, రోహిత్, వినయ్, సిద్ధు, అవినాష్, దుర్గా, ఆకాష్, తరుణ్, కార్తిక్ అందరూ లైన్లో రమ్మన్నాను. అమ్మా మొత్తం అందరూ లైన్లో రావాలి, లైన్లోకి రండి అందరూ ఫాస్ట్ గా. అందరూ కండువా వేసుకున్న తర్వాత కొంత ఒక గ్రూప్ ఫోటో దిగుతాం. అందరూ కూడా కండువాలు వేసుకుని లైన్లో నిలబడాలి. యువత అందరూ కూడా ఫాస్ట్ గా. సార్ తెలుగుదేశం పార్టీలోకి మీరు అందరూ వస్తున్నందుకు పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రావాలి అందరూ కూడా లైన్లో కూడా లైన్లో నిలబడి కండువా వేసుకోవాలి ఫాస్ట్ గా. మరి ఈ కార్యక్రమానికి పోతాబత్తుల శ్రీను కూడా అక్కడ ఒకసారి ఆర్గనైజ్ చేయాలి, ఎందుకంటే తమ్ముడు కూడా చాలా కష్టపడి ఈ కార్యక్రమం నడిపించాడు. హలో, అందరూ ఒకసారి లైన్లో నిలబడి కండువాలు అలా ఉంచితే ఒక గ్రూప్ ఫోటో దిగుదాం, అందరం కలిపి ఒక గ్రూప్ ఫోటో దిగుదాం నన్ను.